ఓకే, విశాఖపట్నం మీడియా మిత్రులకు నమస్తే. ఆ, నేను ధన్యా బాలకృష్ణ. అండ్ ఆల్రెడీ నేను మీకు ఆల్రెడీ పరిచయం పరిచయం అయి ఉంటాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలంటే ఇది one of my most most favourite places. నిజం నిజం చెప్తున్నా, ఆ, ఎందుకంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమా ఇక్కడ నేను షూట్ చేశాను, నేను శైలజ అని. అండ్ ఇక్కడ నుంచి చాలా ఫ్యాన్ సపోర్ట్, చాలా ప్రేమ, చాలా అఫెక్షన్ చూపించారు ఆ, ఆ, వైజాగ్ వాళ్ళు. So I'm always thankful వాళ్ళకి. ఎప్పుడు ఎప్పుడు thanks, ఎప్పుడు ఆ, రుణపడిపోయి ఉంటాను వాళ్ళ ప్రేమకి. సో ఇవాళ మనం ఇక్కడ ఆ, మళ్ళీ వైజాగ్కి వచ్చిన కారణం ఆ, ఒక అద్భుతమైన మూవీ మీ ముందుకి ఆ, తీసుకురాబోతున్నాము. Rapid Action Mission, also called Ram. So Ram అనే ఒక action packed comedy drama, wholesome entertainer మీ ముందుకి జనవరి ట్వంటీ సిక్స్త్న థియేటర్స్లో రాబోతుంది. అండ్ ఆ సినిమా గురించి ఇంకా కొంచెం డీటెయిల్స్ అంతా మా ప్రొడ్యూసర్ అండ్ హీరో, చెప్ చెప్పకూడదు, ఆ, ఆ, సూర్య గారు సూర్య గారే అంతా ఆ, చేశారు. And he's acted in the film. It's come out really well అండి. చాలా మంచి మంచి ప్రోడక్ట్. రామ్ గారు డైరెక్టర్. అండ్ యా, ఈ ఈ సినిమా గురించి ఇంకో కొంచెం విషయాలు, ఆ, వేరే టెక్నీషియన్స్ గురించి అంతా సూర్య గారు చెప్తారు. అండ్ ప్లీజ్ ప్లీజ్ ఈ సినిమాని థియేటర్స్లో చూడండి అని చాలా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. I I understand, ఒక ఒక కొత్త హీరో వచ్చినప్పుడు ఆ, ఈ సినిమాని ఎందుకు చూడాలి, దేనికోసం చూడాలి, ఎవరు తెలీదు అన్నట్టు ఒక చిన్న ఇది ఉంటుంది, why should we watch this film? But I can I can tell you it is the most one of the most patriotic, అంటే ఈ దేశభక్తి కానీ, ఒక ఒక కంట్రీ మీద ఉన్న ప్రేమ, ప్యాషన్ అండ్ లవ్ గురించి మీరు చాలా రోజు అయి ఉంటుంది ఆ, సినిమాలు చూసి. అండ్ అలా చూసుకొని వస్తే ఈ సినిమా చాలా చాలా స్పెషల్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఈ పేట్రియాటిక్ జానర్ అయితే ఏదైతే ఉందో ఆ జానర్లో ఇది చాలా స్పెషల్ అనమాట. నాకు కూడా నా లైఫ్లో, యాక్చువల్లీ మా ఫ్యామిలీలో అందరూ ఆ, చాలా పేట్రియట్స్, అంటే దేశభక్తి మీద ఉంటారు. First country first, country first అన్నట్టే ఉంటారు మా ఫ్యామిలీలో కూడా. సో వాళ్ళకి చాలా గర్వంగా ఉంది ఇలాంటి ఒక పాత్ర నేను చేశానని. I'm so proud to be a part of this film as much as I'm proud to be an Indian. So ఈ సినిమా గురించి ఇంకొంచెం విషయ సూర్య గారు చెప్తారు. సూర్య గారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, పాత్రికేయ సోదరులకి అందరికీ నా నమస్కారం. సో నా పేరు సూర్య అండి. మాది శ్రీకాకుళం. నేను వైజాగ్ అవంతి ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేశాను. సో సినిమాలు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి. అందుకనే అటువైపుగా అడుగులు వేస్తున్నాను. నాకు నెలకి రెండు లక్షల రూపాయల జీతం, అది కూడా వదులుకుని నేను సినిమాల్లోకి సినిమాల్లో సక్సెస్ అవ్వాలని చెప్పి నా మొదటి ప్రయత్నంగా నేను చేసిన సినిమా రామండి, ర్యాపిడ్ యాక్షన్ మిషన్. ఇందులో ధన్యా బాలకృష్ణ గారు హీరోయిన్గా నటిస్తున్నారు. అంతేకాకుండా సాయి కుమార్ గారు, శుభలేఖ సుధాకర్ గారు, రవివర్మ గారు, అమిత్ తివారీ, మా నాన్నగారు కంచరపాలెం కిషోర్ గారు, సో రోహిత్ గారు, మీనావాసు గారు, అంతే చాలా భారీ తారాగణం ఉందండి. ఈ సినిమాని మేము జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా రిలీజ్ చేయాలనుకుంటున్నాము. సో మా సినిమాకు కూడా అది మంచి రోజు. యాక్చువల్గా ఏంటంటే గణతంత్ర దినోత్సవం అండ్ మాది కొంత ప్యాట్రియాటిక్ కంటెంట్ సినిమా అండి. సో ప్యాట్రియాటిక్ అనే కాదు, ఇది యూత్కి నచ్చుతుంది, ఫ్యామిలీస్కి నచ్చుతుంది. ఒక మంచి లవ్ స్టోరీ ఉంది, కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, ఎంటర్టైనర్ ఉంది. సో ఒక కంప్లీట్ ఒక కంప్లీట్ ఫుల్ ప్యాక్డ్, అంటే ఒక ఫుల్ మీల్స్ తిన్న అనుభవం కలుగుతుంది మీకు సినిమా చూస్తే. సో మేము చాలా కష్టపడ్డామండి, మీకు అర్థమవుతుంది సినిమా చూస్తే యాక్చువల్గా. అండ్ ట్రైలర్ లాంచ్ పదో తారీఖు ఉంది. మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ వైజాగ్ వాసిని కాబట్టి మీ అందరూ మా సినిమాని తప్పకుండా థియేటర్లో చూసి మీ ఆశీర్వాదాలు నాకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా థియేటర్లో సినిమా చూడండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. Thank you అండి, thank you very much.
Special ఉంటుంది అందులో.
Sir, ఇందులో యూత్కి నచ్చే అంశాలు అన్నీ ఉన్నాయండి. యాక్చువల్గా ఫస్ట్ హాఫ్ లవ్ ఉంది, కామెడీ ఉంది, యాక్షన్ ఉంది.
ఉమ్,
సో సినిమా ఖచ్చితంగా చివరి నలభై నిమిషాలు గూస్ బంప్స్ ఫీలింగ్స్ వస్తాయండి.
ఉమ్,
అంటే పైసా వసూలు మూవీ ఇది ఖచ్చితంగా.
వెరీ గుడ్.
అంటే ఒక మంచి సినిమా చూసాము అని ప్రతి ప్రేక్షకులు సినిమా చూసిన తర్వాత బయటకు వస్తారండి.
ఉమ్.
చివరి నలభై నిమిషాలు అయితే ప్యాట్రియోటిజం మీద చాలా బాగుంటుందండి. అంటే కొన్ని కొన్ని చోట్ల షార్ట్ గూస్ బంప్స్ కూడా వస్తాయి.
అంటే ఓవరాల్గా ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చట.
ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు అంటే ఎటువంటి వల్గారిటీ లేదు సినిమాలోని.
ఉమ్,
చాలా నీట్గా, ఈవెన్ మేము కొన్ని ప్రీమియర్ షోలు వేసాము, అందులో లేడీస్ ఎక్కువ బాగుందని అంటున్నారు సినిమా యాక్చువల్గా.
ఉమ్,
అంటే they are liking the film very much.
ఉమ్.
So
అంటే ఆల్రెడీ ఫ్యామిలీ డ్రామా అంటున్నారు, యూత్ మూవీ అంటున్నారు, ర్యాపిడ్ యాక్షన్ మూవీ అన్నారు. ర్యాపిడ్ యాక్షన్ మూవీ అంటే సమాజానికి ఏమైనా ఉన్నతమైన సంకేతం ఇస్తుందా?
సార్, ఇది ఇందులో ఇంటర్లేన్గా ఒక సందేశం కూడా ఉందండి. యాక్చువల్గా ఏంటంటే హిందూ ముస్లిం భాయి భాయి అనే ఒక మంచి సందేశాన్ని దర్శకులు ఇందులో జోడించారు. సో అది చాలా మంచి సందేశం. అది మీరు అందులో ఆ షాట్ అనేది సినిమాకి హైలైట్ అండి.
ఉమ్.
అది మీరు సినిమా చూస్తే తెలుస్తుంది, హిందూ ముస్లిం భాయి భాయి.
అదే ఫస్ట్ సినిమా అంటున్నారు గారికి సూర్య గారికి ఎటువంటి కెరీర్ని ఇస్తుంది?
అది సినిమా రిలీజ్ అయ్యాక మీరే చెప్పాలి యాక్చువల్గా. అంటే నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తాను ఈ సినిమా మీద. అంటే నా ప్రాణం, నా లైఫ్, ఎంతో హార్డ్ వర్క్ చేశాను, రెండు సంవత్సరాలు కృషి చేశాను, నా జాబ్ వదులుకున్నాను, సో ఇంట్లో ఒప్పించాను, కష్టపడ్డాను. సో మంచి లైఫ్ ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పెద్ద సినిమాలకే ప్రయారిటీ ఎక్కువ ఉంది. మీ చిన్న సినిమా ఈ పెద్ద సినిమాలు తట్టుకొని నిలబడగలదంటారు?
సార్, ప్రతి ఒక్కరు జీరో నుంచే స్టార్ట్ చేస్తారు, ఒకటైనా జీరో నుంచి స్టార్ట్ అవ్వాల్సిందే. సో మేము జీరోలో ఉన్నాం, రేపు ఒకటి అవుతాం ఖచ్చితంగా. సో ప్రయారిటీ కోసం చూస్తున్నాము. We hope will get big success with this movie.
అంటే మన ఆడియన్స్ కూడా అట్లాంటిది ఏమి
పెట్టుకోవట్లేదండి, సినిమా బాగుంటే కంటెంట్ ఉంటే కలెక్షన్ ఇస్తారండి.
పెట్టుకోవట్లేదు నిజంగా. ఆ, సినిమా బాగుంటేనే నిజంగా.
అంటే యాక్చువల్గా పెద్ద థియేటర్స్, చిన్న థియేటర్స్, చిన్న సినిమాలకి థియేటర్స్ ఇవ్వట్లేదు. చాలా వరకు ఇబ్బంది అక్కడే అవుతుంది. అది ఆ విషయం గురించి మేము
సార్, దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బిచ్చగాడు అనే సినిమా యాభై థియేటర్లు రిలీజ్ చేశారు డే వన్. అది ఐదు వందల థియేటర్లకు వెళ్ళింది డేటు. అంటే ఒక్కసారి మౌత్ టాక్ వస్తే సినిమా ఆటోమేటిక్గా థియేటర్లు పెంచుతారండి.
వర్డ్ ఆఫ్ మౌత్
ఇక్కడ కొత్త హీరోగా ఉన్న హడ్డిలు ఏంటంటే ఆ మొదటి రోజు ఎంతమంది వస్తారు, ఎంత టాక్ స్ప్రెడ్ అవుతుంది, అదే మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆక్యుపెన్సీ వచ్చి సినిమా బాగుంది అని వాళ్ళు ఇంకొంతమందికి చెప్తే ఆటోమేటిక్గా డిస్ట్రిబ్యూటర్స్ థియేటర్స్ పెంచుతారండి. అంటే బాగున్న సినిమా వాళ్ళకి కావాలండి, డబ్బులు అందరికీ కావాలి కదా. సో కలెక్షన్స్ వస్తాయంటే ఎందుకు వాళ్ళు మాత్రం వదులుకుంటారు? అలా ఏం లేవండి. అంటే తొక్కేయాలి అన్నంతగా ఏం లేదు. బయట చూస్తున్నట్టుగా సినిమా బాగుండాలి, కంటెంట్ నిజంగా బాగుంటే సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. అంటే ఎగ్జిబిటర్స్ కూడా ముందుకు వస్తారు, థియేటర్ వాళ్ళు కూడా సార్ బాగుంది, వాళ్ళు ఇంకొకరికి ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి సార్ ఈ సినిమా బాగుంది మీరు వేసుకోండి అని చెప్తారు. సో వాళ్ళు జస్ట్ క్యూబ్ ఛార్జీలు పెట్టుకుని కూడా సినిమా రన్ చేస్తారు.
ఈ సినిమాలో హీరోయిన్ రోల్ ఎలా ఉండబోతుంది?
అంటే ఆ, మనం ట్రైలర్ లో చూస్తే ఉమ్, కొంచెం జస్ట్ లవ్ పోర్షన్స్ కి వస్తుంది అమ్మాయి, జస్ట్ ఒక డాన్స్ కి ఆ, ఒక సీన్, ఒక సాంగ్ ముందు వచ్చే సీన్ కి ఆ, అట్లా అనిపిస్తుంది. కానీ ఆ, నేను మామూలుగా అలాంటి రోల్స్ పెద్దగా ఒప్పుకోను. సో నాకు ఫుల్ కథ తెలుసు, నాకు ఎంతవరకు నేను చెప్పొచ్చో కాదో తెలియదు తెలీదు.
నేను చెప్తానండి యాక్చువల్గా సెకండ్ హాఫ్లో ఈవిడ ఒక సీన్ ఉంటుంది. ఈవిడ almost hundred cinemas hundred movies చేశారు. బట్ ఇలాంటి సీను ఈ మూవీలో తప్పితే లేదు. ప్రతి ఒక్కళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటారు ఆ సీన్ ద్వారా, అంత బాగా పెర్ఫామ్ చేశారు ఈవిడ. అంటే
ఆ, అంటే మెయిన్ కథలో ప్లాట్ లో కూడా ఆ, నన్ను they have included me in the plot of the film.
అంటే hero Transformation ఉంటుంది, అది బేసిక్గా ఆవిడని చూసి ఇన్స్పైర్ అయ్యే సీన్ అది.
అట్లా సైడ్ లా కాకుండా.
యాక్చువల్గా ఆవిడ చేసిన దాన్ని బట్టి హీరో ట్రాన్స్ఫర్మేషన్ అవుతారు అన్నమాట.
సో ఉంది, చాలా చాలా పవర్ఫుల్ రోల్ ఉంది, చాలా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్ ఉంది. సో
సో
అంటే నెక్స్ట్ మీరు తీయబోయే మూవీ ఏమైనా ప్లానింగ్?
సార్ ఇంతవరకు ఏం లేదు సార్. ఈ మూవీ సక్సెస్ని బట్టి నేను యాక్చువల్గా శంకర్ గారి మూవీలో నేను ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. సో అది గేమ్ చేంజర్ మూవీలోనే. సో ఈ మూవీ తర్వాత కొంచెం మంచి క్యారెక్టర్స్ కోసం ఎదురు చూస్తున్నాను సార్. అంటే నా డ్రీమ్ రోల్ ఏదైనా ఉందంటే అది కృష్ణ గారి బయోపిక్ చేయాలని, అది నా డ్రీమ్ క్యారెక్టర్ అండి. సూపర్ స్టార్ కృష్ణ గారిది ఒకవేళ బయోపిక్ తీస్తే అందులో యాక్ట్ చేయాలని ఉంది కృష్ణ గారి లాగా.
అంటే దాన్ని ఎందుకు ఎంచుకున్నారు అది?
అంటే నేను కృష్ణ గారికి వీరాభిమాని అండి, కృష్ణ గారికి మహేష్ బాబు గారికి.
ఓకే,
మీరు మీరు చూడడానికి కూడా అలాగే ఉన్నారు.
సో ఒకవేళ మహేష్ బాబు గారు చేయకపోతే ఆ క్యారెక్టర్ని నేను చేయాలని ఉందండి నాకు.
దీనికి రామ్ అనే ఎందుకు టైటిల్ పెట్టారు? అంటే రామ్ అనేది ఒక సాఫ్ట్ నేమ్, బట్ సినిమా చూస్తే చాలా యాక్షన్ ప్యాక్డ్ మూవీలా ఉంది. Why Ram?
Sir యాక్చువల్గా ఇందులో హీరో క్యారెక్టర్ పేరు Ram. One of the reason is cinema Ram అనేది. ఇంకొకటి ఏంటంటే ఇది కొంత సనాతన ధర్మం, అంటే అంటే మన ధర్మం కోసం చెప్తూ, అంటే మన భావాల కోసం చెప్తున్నట్టు ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా ప్రజెంట్ ఇండియాలో జరుగుతున్న కరెంట్ అఫైర్స్ మీద ఉంటుంది మూవీ. అంటే మీరు చాలా సినిమాలు చూస్తుంటారు, ఒక ఖడ్గం ఆ జోనర్లోకి వస్తుందండి ఇది కూడా. అంటే గుడ్ ముస్లిం ఉన్నారు, బ్యాడ్ ముస్లిం ఉన్నారు, హిందూ ముస్లిం భాయ్ భాయ్ ఎవరు ఎలా ఉన్నారు అనే ఒక సందేశం ఉంది ఈ సినిమాలో.
సినిమా ఇప్పుడు వరకు ఎక్కడెక్కడ షూట్ చేశారు?
హైదరాబాదు తిరుపతిలో సినిమా కథపరంగా హైదరాబాద్ తిరుపతిలోనే ఉంటుంది.
అంతే కంప్లీట్. వైజాగ్ నుంచి అవకాశం లేదా?
రాలేదు సార్ యాక్చువల్లీ కథపరంగా.
అంటే మెయిన్ మెయిన్ హీరోస్ అంతా వైజాగ్ మీద కదా, అందులో వైజాగ్లో తీసిన మూవీ ఏదైనా హిట్టే
అవును సార్, కరెక్ట్.
అవును, మీరు చాలా లక్కీ మాకు.
డెఫినెట్లీ హిట్, లక్కీ. మరి నెక్స్ట్ ఏమైనా ప్లాన్ చేస్తారు?
అయ్యో మా మన వైజాగ్ సార్, నేను ఎందుకు ప్లాన్ చేయం ఖచ్చితంగా. సో I love, అంటే ఇక్కడ బీచ్లోకి వచ్చి ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఎంత టెన్షన్ ఉందో మర్చిపోతాం సార్. దానికి అదే.
హలో అండి, అందరికీ నమస్కారం. మొదటగా మీడియా మిత్రులకు అందరికీ, మన వైజాగ్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంటే ఫిలిం మేము చేసేటప్పుడు మ్, చూస్తుంటాం, మన సూర్య గారు హీరోగా చేశారు. బట్ ఈయన ఆయన ఆయన హీరో ఒకటే కాదండి, అసిస్టెంట్ డైరెక్టర్ చేశారు ఆయన, తర్వాత అసిస్టెంట్ కెమెరామెన్గా చేశారు, ప్రొడక్షన్గా చేశారు, చాలా వర్క్ చేశారు ఆయన. సో చాలా హార్డ్ వర్క్ చేశారు అనమాట. సో మన వైజాగ్ వాస్తవ్యులు ఆయన కూడా. సో ఈ సినిమాని హండ్రెడ్ పర్సెంట్ మనందరం సపోర్ట్ చేయాలి. సో ధన్య గారు అంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. ఈ సినిమాలో ఇంకా బాగా కనిపించబోతున్నారు. అండ్ మీరు ట్రైలర్ చూసే ఉంటారు, ట్రైలర్ ఇంకా టీజర్ ఒకటి కట్ చేశారు. అండ్ అలాగే సాంగ్స్ కూడా రిలీజ్ అయినాయి, మంచి సాంగ్స్. అంటే దానికోసం అంటే అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చాను నా ఫీలింగ్. నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు దాన్ని, బట్ చాలా వెరీ ప్రామిసింగ్గా ఉన్నాయి సాంగ్స్ కూడా. అండ్ ట్రైలర్ కూడా ఇప్పుడే చూసాను నేను, అదిరిపోయింది. అండ్ సినిమా కూడా చాలా బాగుంటుందండి. ఆ, అంటే ఇప్పుడు దాకా మనం చూస్తున్న ఫిల్మ్స్ జోనర్స్లో కంటే కొంచెం సపరేట్ జోనర్ ఎంచుకున్నారు ఫస్ట్ డెబ్యూట్ హీరో అయినా సరే. సో ఈ ఫిల్మ్ని అందరూ ఎంకరేజ్ చేస్తారని, థియేటర్కి వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.